Praise Lord, hallelujah. Little Flock Ministry YouTube channel వీక్షిస్తున్న ప్రియులందరికీ నా ప్రభు నామములో ప్రత్యేకమైన ధన్యవాదాలు. బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం వింటూ బలపరచబడుతూ వాగ్దానాలు మనం సొంతం చేసుకుంటూ ఆ వాగ్దానాలు మమేకమవుతూ ముందుకు సాగుదాం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కీర్తన కారుడు ఒక చక్కటి మాట దావీదు చెప్తున్నాడు 11వ వచనంలో, యెహోవా తన జనులకు బలమును అనుగ్రహించెను, యెహోవా తన జనులకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించెను. దేవుడు ఈరోజు ఈ శ్రేష్టమైన వాగ్దానంలో మూడు మాటలు. ఒకటి బలం, ఆమేన్. రెండు సమాధానం, మూడు ఆశీర్వాదం. ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం నమ్ముతూ మనం చాలాసార్లు బలహీనతలు బట్టి భయపడతా ఉంటాం. కానీ ప్రభు ఇక్కడ చెప్తున్నాడు, పులరా ప్రభు చెప్తున్న మాట చూడండి, తన ప్రజలకు ఆయన ఏమిస్తున్నాడంట? బలం, బలం, బలం. యెహోవాయే నా బలం. ఆయన మాట వింటే బలం, ఆయన పాడుతూ ఉంటే బలం, ఆయన స్తుతిస్తూ ఉంటే బలం. ఎంచేతంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుని సన్నిధిలో ప్రియమైన వారులారా, కృపా సత్య సంపూర్ణుడైన యేసు ప్రభుల వారి నామాన్ని ఉచ్చరిస్తున్న ప్రతి బలహీనుడను దేవుడు బలవంతుడుగా చేయగల సమర్థుడు. రెండో మాటలో చూస్తే తన ప్రజలకు సమాధానం, సరిహద్దుల్లో సమాధానం, హృదయాల్లో సమాధానం, ఇంటి వారితో సమాధానం, ఈదు వారితో సమాధానం. పునరా దావీదు సౌలురాజు కక్షడిన యోనాతాను ఎంతో సమాధానంగా ఉన్నాడు. దేవుడు తన జనులకు సమాధానాన్ని కలగజేస్తున్నాడు. ఈరోజు నువ్వు ప్రభు మీద పరిపూర్ణంగా అనుకో, ఇంతవరకు నా సమాధానం తొలగించి నీ సమాధానాన్ని ఇస్తాడు. మూడవదిగా చూస్తే ఒకటి బలం, రెండు సమాధానం, మూడు ఆశీర్వాదం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, ఐశ్వర్యమునిచ్చును, ఐశ్వర్యమునిచ్చును. దేవుని ఆశీర్వాదం కలిగి ఉండాలి. ఏదో రకరకాల మోసపూరితమైన వ్యాపారాలు చేసి లంచగొడ్డతనం వల్ల, లేదా ఎవరో ద్వారా పిల్లలు వేరు వేరు బలహీనమైన సంగతులు చెప్పి డబ్బులు తెప్పించుకొని చాలా తప్పు, తప్పు, తప్పు అని పరిశుద్ధ వాక్యం చెప్తుంది. నా మనస్సాక్షి కూడా నాకు చెప్తుందని నువ్వు నమ్మాలి. ప్రతి వారు మనస్సాక్షి నువ్వు చేస్తున్న తప్పు అని. దేవుని సన్నిధిలో పిల్లరా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. ఇంతవరకు నీ కుటుంబంలో బలహీనులా మోకరించి చేతులెత్తు. ఎవరికైనా అసమాధానం ఉందా? ప్రభువా సమాధానం కావాలని అడగండి. ఆశీర్వాదం కొదువై ఉందా? ప్రభు సన్నిధిలో సాగిలు పెడితే నిన్ను, నీ కుటుంబాలను, నీ బిడ్డలను, నీ పశువులు, మందలు, వ్యవసాయం, నీ ఉద్యోగం, నీ వృత్తిలో దేవుడు ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా చేయునుగాక. ఆమేన్.